కాలనీ నేను తోలుతున్నాను ఇలా నూకేస్తే అణగనంగా వాడి ముఖాలకు బాగా దాటి ఫోన్ ఇవ్వకపోతే ఇలాంటి కొడుతున్నారు అని చెప్పి బూతులు తిడుతూ పలగొట్టి పలగొట్టకపోని రెండు సార్లు వెళ్ళగొట్టిన ఫోన్ ఇవ్వకపోతే

మాట కొంత వ్యవహారం శంకర్ మొదటి నుంచి తెలుసు ఈరోజు కాదు మొదటి నుంచి తెలుసు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఇట్లాంటి వాటిని ఎప్పుడు ప్రోత్సహించలేదు అందరక్కడ దృష్టి మీద జరిగినా మనం ఎన్నడూ ప్రోత్సహించలేదు ఎన్నడు కూడా ఎవరి మీద మనమే పగబొట్టి ఉంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా మంది ఇలా మాట్లాడటంలో ఉండపోయి ఇలా మనని కేసీఆర్ గారిని పట్టుకొని నోట్కొచ్చిన ప్రయత్నించినా మనం ఎన్నడూ ఇట్లాంటి దాష్లికాలు లేదు ఇంత దుమార్గం డిజిటల్ మీడియాలో నిర్భయంగా నిజాలు చెప్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన మాట్లాడుతున్న సోదరుడు శంకర్ గారి మీద ఈ ప్రభుత్వం ముఖ్యంగా కొడంగల్ మీద కొడంగల్లో రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ఆయన నిలదీసిన విధానాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ ప్రశ్నించే గొంతుల్ని నొక్కాలని ప్రజాస్వామ్యంలో కనీసం ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండకూడదనే ఒక ఆలోచనతో ఒక పూర్తి స్థాయి పకడ్బందీ ప్రణాళికతో రెక్కీ చేసి కాంగ్రెస్ నాయకులే హస్తినాపురం డివిజన్ సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్లే స్వయంగా రెక్కీ చేసి మరి పదకొండు గంటల పది నిమిషాలకు అర్ధరాత్రి కావాలని కొంతమంది గా అమ్మాయిలను అడ్డం పెట్టి ఒక దొంగ కేసు బనాయించి హత్యాయత్నాన్ని మరి శంకర్ గారి మీద చేయడం జరిగింది దురదృష్టం ఏంటంటే మరి హత్యాయత్నం జరిగినప్పుడు ముందుండి కాపాడాల్సిన పోలీసులే ఈరోజు పూర్తి స్థాయిలో కేసు నిర్వీర్యం చేయడానికి త్రీ నాట్ సెవెన్ అనే సెక్షన్ పెట్టకుండా ఇది హత్యాయత్నమే కాదని బుకాయిస్తూ ప్రభుత్వానికి తొత్తులుగా వత్వాసలుకుతూ ఇవాళ కేసు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా కానీ ప్రజా కోర్టులో తప్పకుండా దోషులు ఉన్నారో వాళ్ళు దొరికిపోయినారు ఇప్పటికే సీసీ కెమెరాల ఫుటేజ్ సాక్షిగా ఎవరెవరైతే దొరికిపోయినారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేదాకా తప్పకుండా ప్రభుత్వం మీద వచ్చి పెంచుతాం పోలీస్ శాఖను కూడా ఈ రకంగా వ్యవహారం చేయడం మంచిది కాదు ముఖ్యంగా ఎల్బీ నగర్ సిఐ కానీ స్థానిక ఎస్ఐ కానీ అక్కడ ఉండే పోలీస్ అధికారులు కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా అనుమానాస్పదంగా ఉంది తప్పకుండా శంకర్ గారికి న్యాయ పోరాటంలో అండగా నిలబడతాం నిజం బయటికి వచ్చేదాకా ఆయన మీద చేసిన హత్యా ప్రయత్నం ఎవరు చేసినారో సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా వాళ్ళని శిక్షించేదాకా వదిలిపెట్టాం ఒక్క శంకర్ను బెదిరిస్తాం ఆయనను హత్యాయత్నం చేసి ఏదో అడ్డుకుంటాం నోరు మూపిస్తాం గొంతు నొక్కుతాం అంటే వందల మంది శంకర్లు తయారవుతారు ఎందుకంటే ఇది డిజిటల్ మీడియా ప్రపంచం ఇప్పుడు మేము కూడా ఇట్లాగే ఆలోచించింటే మేము కూడా ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నప్పుడు ఇట్లాగే ఆనాడు కేసీఆర్ గారి మీద మరి ఎవరు మాట్లాడినా దాన్ని అణిచీవ్ ప్రయత్నం రాజ్య శక్తిని అడ్డం పెట్టుకొని చేసే ప్రయత్నమే చేస్తుంటే ఇలా చాలా మందికి వాయిస్ కూడా ఉండేది కాదు కానీ ప్రజాస్వామ్యంలో అన్ని రకాల వాదనలకు అవకాశం ఉండాలి అన్ని వాదనలు విన్న తర్వాత ప్రజలు తీర్పు ఇవ్వాలి కాబట్టి ఆనాడు ఏనాడు కూడా మేము ఇట్లాంటి రాజ్య హింసను కానీ ఇట్లాంటి భౌతిక దాడులను కానీ మేము ప్రోత్సహించలేదు జరిగితే కూడా వాటిని వెంటనే నివారించే ప్రయత్నం చేసినాం ఎక్కడైనా తప్పు జరిగితే కూడా దాన్ని తప్పకుండా ఖండించి దాంతో పాటు అక్కడెక్కడన్నా అన్యాయం జరిగితే కూడా అన్యాయం జరిగిన వారి తరఫున మాట్లాడారు వాళ్ళని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పేది శంకర్ కు ఒకసారి చీమ గుట్టిన బాధ్యత రేవంత్ రెడ్డిదే అవుతుంది శంకర్ మీద మళ్ళీ ఎక్కడన్నా చిన్న ఘాటుపడ్డ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల ముందు దోషిగా నిలబడక తప్పదు ఎందుకంటే వాళ్ళ ఆయన మనుషులే ఆయనకు అత్యంత సన్నిహితులైన మనుషులే రెక్కీలో పాల్గొన్నారు మీరు నిజాలు దాచాలని ప్రయత్నం చేసినా అక్కడ సీసీ కెమెరాల యాంగిల్స్ మార్చి ఫుటేజ్ దొరకకుండా చేసే ప్రయత్నం చేసినా మొత్తానికి మొత్తంగా ఇవాళ చుట్టుపక్కల ఉండే షాపులు ప్రైవేట్ సిసి కెమెరాల్లో వ్యవహారం మొత్తం దొరికిపోయింది పోలీస్ శాఖను కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా తెలంగాణ డీజీపీని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రకమైన తొత్తులుగా ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేయడం కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి ప్రభుత్వానికి అందరికి కూడా తమ తమ పాత్రలు నిర్దేశించబడి ఉన్నాయి అత్యంత పవర్ఫుల్ అస్త్రమైన మీడియా కూడా తన పాత్ర తనకున్నది ప్రజాస్వామ్యంలో అట్లాంటి మీడియాలో పనిచేస్తున్న ఒక జర్నలిస్ట్ సోదరుడికి ఈ రకంగా వారి మీద భౌతిక దాడులు హత్యాయత్నం జరగడం అనేది తప్పకుండా జర్నలిస్ట్ సంఘాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇదివరకు చాలా చాలా మాట్లాడినారు మీరు ఇదివరకు చాలా చాలా ఏదో నియంత్ర పాలన అది ఇది అని చెప్పి అన్నాడు మాట్లాడిన మాట్లాడి మాకు గుర్తుంది మరి ఇవాళ మీ సాటి జర్నలిస్ట్ మీద అత్యాయత్నం జరిగితే కూడా ఇంతవరకు ఏ జర్నలిస్ట్ సంఘం కూడా ఇప్పటికి బయటకు వచ్చి ఖండించిన పరిస్థితి లేదు ఏ జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు జర్నలిస్ట్ మిత్రులు కూడా నేను కోరుతా ఉన్నా ఇవాళ శంకర్ మీద జరిగింది రేపు మీ మీద జరగచ్చు మీరు ఒకవేళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీ గొంతు నొక్కడానికి మిమ్మల్ని ఇవాళ పూర్తి స్థాయిలో అణిచివేయడానికి జరుగుతున్న ఈ ప్రయత్నంలో మీరు నోరు విప్పకపోతే మీరు గొంతు పెగిల్చకపోతే రేపు ప్రమాదం మీకు కూడా వస్తుందనే మాట గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ నేను చెప్తా ఉన్నా శంకర్ కి మళ్ళొకసారి ఏం జరిగినా చీమగుట్టినా ఘాటుబడ్డ మీదే బాధ్యత అవుతుంది ముఖ్యంగా రేవంత్ రెడ్డిదే వ్యక్తిగతమైన బాధ్యత అవుతుంది ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుని ఎవరు నొక్కే ప్రయత్నం చేసినా తప్పకుండా వారికి మేము అండగా ఉంటాం అదే మాదిరిగా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయ పరంగా కూడా జరగాల్సిన పోరాటం జరగాల్సిందే అదేవిధంగా హత్యాయత్నం జరిగితే ఈ కేసును నిర్వీర్యం చేసే పోలీస్ యంత్రాంగ ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని కూడా తప్పకుండా మేము సీరియస్ గా ప్రధాన ప్రతిపక్షంగా టేకప్ చేస్తాం ఇవాళ ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు శంకర్ గారు గారు కూడా చెప్తా ఉన్నారు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు బెదిరింపు మెసేజ్లు వస్తున్నాయని చెప్తున్నారు ఇవన్నింటి విషయంలో నేను పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా మరి ఒక నిర్భీతిగా కొట్లాడుతున్న ఒక జర్నలిస్ట్ కు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీకు చేత కాదు మేము ఇవ్వలేము అంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకునే సత్తా మాకుంది కానీ ఈ రకంగా మీరు ప్రభుత్వానికి తొత్తులుగా మారి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చే విధంగా వ్యవహారం చేయడం మాత్రం పోలీసులకు మంచిది కాదనే మాట కూడా చెబుతూ న్యాయ పోరాటము తప్పదు ప్రజాకోట్లో కూడా పోరాటం తప్పదు కానీ ఏది జరిగినా శంకర్ కు ఆ కుటుంబానికి తప్పకుండా రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుందనే మాట మళ్ళొకసారి ముఖ్యమంత్రికి చెప్తూ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలని చెప్పి కూడా వారికి హెచ్చరిస్తూ మళ్ళీ ఒకసారి సంఘీభావం చెప్పిన జర్నలిస్టులకు ధన్యవాదాలు చెప్పని వాళ్ళు దయచేసి గొంతు విప్పాలని చెప్పి కూడా నేను కోరుతాను